సీఎం రేవంత్ రెడ్డి ఈ సాయంత్రం నిజామాబాద్కు రానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎన్నికల సభలో ముఖ్యమంత్రి పాల్గొంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నిజామాబాద్ పర్యటనకు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి బొబ్బిలి నర్సయ్య లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నర్సయ్య, చెప్పండి, నిజామాబాద్లో తాజా రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా ఏ ఏ పార్టీల మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉంది?
ఓకే గారు, ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఫస్ట్ టైం నిజామాబాద్ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం వస్తుంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యకర్తలు తరలించారు. అదేవిధంగా గత స్వతంత్రం వచ్చి నుంచి 18 సార్లు ఇప్పుడు ఎన్నికలు జరిగినప్పటికీ 11 సార్లు కాంగ్రెస్ కైవసం చేసుకుందని, ఇప్పుడు తప్పకుండా రూలింగ్ పార్టీలో ఉంది కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో జగిత్యాల, మెట్టిపల్లి, కరీంనగర్, అక్కడ నుండి నిజామాబాద్ 6 కాన్స్టిట్యూన్సీలు, 7 కాన్స్టిట్యూన్సీలు ఉండగా 7 కాన్స్టిట్యూన్సీల నుండి తప్పకుండా ఇక్కడ మేము పెద్ద ఎత్తున మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి అంటున్నారు. అదేవిధంగా ఈ 6 గ్యారంటీల గురించి సీఎం మాట్లాడతారు. ఆల్రెడీ 5 గ్యారంటీలు ఏర్పాటు చేశారని చెప్పి ప్రకటించారని చెప్పి అంటున్నారు. ఇక్కడ చాలా సంతోషంగా మేము తప్పకుండా జీవన్ రెడ్డిని గెలిపిస్తామని చెప్పి కూడా అంటున్నారు.
రైట్ నర్సయ్య, ముఖ్యంగా ఏ ఏ పార్టీల మధ్య ప్రధాన పోటీ ఉండే అవకాశం ఉంది? నర్సయ్య,
చెప్పండి
ఈ ప్రధానంగా ఏ ఏ పార్టీల మధ్య ప్రధానంగా పోటీ ఉండే అవకాశం ఉంది?
నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు ఉద్దండులు ఉన్నారు సార్. ఈ ముగ్గురు ఉద్దండుల నుంచి ఇద్దరు ఉద్దండులు ఒకటే సమాజం నుంచి, మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఉన్నారు. సామాజిక వర్గాన్ని ఓటర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ సామాజిక వర్గానికి ఎక్కువ వారు మద్దతు ఇస్తున్నారని చెప్పి ప్రకటన ఉంది. వారు మద్దతు ఇస్తే మాత్రం ఈ జీవన్ రెడ్డి గెలిపే అవకాశాలు ఉన్నాయి. లేకుంటే ఇక్కడ బీజేపీకి కాంగ్రెస్ పోటీ జరుగుతుందని చెప్పి అంటున్నారు.
Right, thank you Narsaiah.